హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట the best collection imitation అనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండి, ఒరిజినల్స్ అని మమ్మల్ని ట్రస్ట్ చేసిన వాళ్ళు బై చేసుకోండి, ఓకేనా? ప్యూర్ తసర్ జార్జెట్స్ అండి, చాలా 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 బాగుంటుంది. ప్యూర్ తసర్ జార్జెట్ బ్రిక్ రెడ్ అనమాట, అంటే రస్ట్ ఆఫ్ ఆరెంజ్ అండి. చాలా అంటే చాలా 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 బాగుంది. బ్రిక్ రెడ్ కాదు, బ్రిక్ ఆరెంజ్ అంటే రస్ట్ ఆరెంజ్ అండి. మీకు ఒక ఒక మాటలో చెప్పాలి అంటే రస్ట్ ఆరెంజ్ అండ్ డాలర్ బుట్ట, సిల్వర్ బుట్టాతో అయితే మనకి కింద ఇలా పైతని బార్డర్ అయితే వస్తుంది. ఇవి ఇమిటేషన్ సెమీ జార్జెట్ మీద వస్తున్నాయి కదండి, బట్ ఈ సెమీ జార్జెట్స్ కాదు, ప్యూర్ తసర్ జార్జెట్స్. ఇది వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ బ్లౌజ్, సెల్ఫ్ బుట్టీస్ అయితే వస్తాయి. అండ్ ప్రైజింగ్ వచ్చేటప్పటికి పదిహే పద సారీ పదహారు వందల తొంభై తొమ్మిది, సిక్స్టీన్ డబల్ నైన్ అండి. Sari price sixteen double nine. దీనికైతే మిస్టేక్ కనిపించలేదు, అయినా కూడా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, ఎందుకైనా మంచిది, ప్రాబ్లం ఉండకూడదు కదా. సో మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలర్, ఇది కూడా మిస్టేక్ లేదు, ఎందుకంటే ఇది నేను ఓపెన్ చేస్తాను, మిస్టేక్ అయితే కనిపించలేదు. బట్ మిస్టేక్ ఉంటుందని తీసుకోండి, ఎందుకైనా మంచిది. పొరపాటున ఏదైనా కన్ను కానరాలేదనుకోండి మళ్ళీ మాట వస్తుంది, అందుకే ముందుగానే చెప్తున్నాను, ఓకేనా? పదహారు వందల తొంభై తొమ్మిది అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్. దీనిలో మిస్టేక్ ఏంటి అంటే ఇదిగోండి పళ్ళు అంతా మీకు వైట్ బబుల్ లాగా కనబడుతుంది కదా, సో పళ్ళు వచ్చేటప్పటికి వైట్ బబుల్ అండి. సో కింద వచ్చేటప్పటికి మీకు పింక్ కలర్ శ్రీదేవి బుట్ట విత్ జంగిల్ థీమ్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శ్రీదేవి బుట్ట, మంచి ట్రెండింగ్లోకి వస్తుంది, చాలా బాగుంది. సో విషయం ఏంటంటే డ్యామేజ్ అంటూ లేదండి, పళ్ళులో అలా వైట్ బబుల్ రావడమే. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందలు మాత్రమే. అసలు పళ్ళులో కూడా పరిగణనలోకి తీసుకోకూడదు, మిస్టేక్ వస్తుందనే తెలుసు, మేము మిస్టేక్ అని చెప్తున్నాం, మీకు కూడా మిస్టేక్ అని చెప్తున్నాం. అది కూడా మీకు బబుల్ వస్తుంది కాబట్టి ఆ ప్రైస్ కూడా తగ్గించే చెప్పాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందలు. క్యాలిక్యులేటర్ కనపడలేదు, ఎక్కడ ఉందా ప్రింటర్ పైన ఉండండి, ప్రైజింగ్ పెట్టేస్తాను, క్లారిటీ ఉంటుంది. ఇదిగోండి పదిహేను వందలు మాత్రమేనండి. సో ఇది కూడా శ్రీదేవి బుట్టానే విత్ వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి, వైలెట్ అనేది తీసుకోండి. దీనిలో మిస్టేక్ ఏమి లేదండి, కాకపోతే ఏంటంటే ఈ వీవ్ అయితే ఏదైతే ఉందో బార్డర్లో కొంచెం అక్కడక్కడ కొంచెం ఇదిగోండి ఇలా వచ్చింది, ఒక్కసారి చూడండి, జస్ట్ ఒకసారి చూడండి, ఇలా వచ్చిందండి వీవ్. అంటే కొంచెం పక్క పక్కన రాకుండా ఒక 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 చిన్నగా ఇలా కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. సో వీవ్, సో అదే ప్రాబ్లం అండి. ఇది కూడా శ్రీదేవి బుట్ట, దీని ప్రైజింగ్ ఆల్సో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, పదిహేను వందలు. డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, ఓకేనా? బయట తసర్ జార్జెట్స్ ప్రైజెస్ చూసుకున్నాకే తీసుకోండి, చాలా ఉన్నాయి. మిస్టేక్స్ లేవన్నా కూడా ఎక్కడైనా మిస్టేక్ తగులుతాయి వాటికి కూడా. సో ఇదిగోండి శారీలో ఎటువంటి మిస్టేక్ లేదు, ఇదిగోండి చిన్న డిఫెక్ట్ అంతే, ఆ డాలర్ బుట్టి సైజ్ అంతా డిఫెక్ట్. అక్కడ మనం ఏమంటారు రఫ్ కొట్టిచ్చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపొట్టు కలరు చాలా నీట్గా ఉందన్నమాట శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. సో బ్లౌజ్ బుట్టి స్టైల్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్ అండి. పదహారు వందల తొంభై తొమ్మిది, సిక్స్టీన్ డబల్ నైన్, పదహారు తొంభై తొమ్మిది, పదహారు వందల తొంభై తొమ్మిది.
అసలు మిస్ చేసుకోవద్దండి ఈ ప్రైజ్. మళ్ళీ ట్రిప్ దొరికినా మనం ఇవ్వలేం. అంటే అన్ని వేళలా ఒకే ప్రైస్ వస్తాయని కాదండి, ఇంకా పెరగచ్చు. ఐటమ్ని బట్టి, కలర్స్ని బట్టి, డిజైన్స్ని బట్టి కూడా పెరుగుతాయి. ఒక్కోసారి ఏంటంటే ఇలా ఆల్ ఓవర్లో వచ్చేసినాయి అనుకోండి బేలంతా, ఆటోమేటిక్గా రేటు పెంచేస్తారు అట్లా. సో మెరూన్ కలర్ అండి, ఫుల్ మీనా పైతని అనమాట, సూపర్ ఉంది మెరూన్ కలర్. బట్ ఎక్కడైనా మిస్టేక్ అనుకునే తీసుకోండి. ఇదిగోండి చూడండి, ఇది ఎంత చిన్న మిస్టేక్, జస్ట్ మీకు కట్టు చెంగులు వచ్చింది మిస్టేక్ అంతే. అదర్వైజ్ శారీ చాలా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పదహారు వందల తొంభై తొమ్మిది కట్టు చెంగుల మిస్టేక్ అండి, మీకు ఇబ్బంది అని కూడా అనిపించదు. ఓకేనా అండి. And one more blue colour అండి, కొత్తగా వస్తున్న బ్లూ కలర్ అనమాట, కొత్తగా వస్తుందండి ఇది. సో జస్ట్ ఇది కూడా అంతేనండి, పళ్ళులో షోల్డర్ పార్ట్ మీద చిన్న హోల్ అండి. సో చాలా చిన్న మిస్టేక్. ఫస్ట్ ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇమిటేషన్ అని అడిగే వాళ్ళకి అసలు నేను రిప్లై కూడా ఇవ్వను, ఎందుకంటే మేము న్యాయంగా ఒరిజినల్ ప్రైస్ ఒరిజినల్ ఐటమ్ తీసుకొచ్చి రేటు తగ్గించి పెట్టేసరికి దానికి వాల్యుయేషన్ తీసేస్తున్నారు, మీరే తీసేస్తున్నారు, మేము తీయట్లా. ఎందుకంటే మిస్టేక్స్ అని తెలిసి కూడా మేము అమ్మి మీ దగ్గరైనా మేము అక్రమంగా ఎందుకు తీసుకోవాలి, న్యాయంగానే తీసుకుంటాము. నేను ఎప్పుడు అట్లాగానే పెడతాను, రేట్లు కూడా అంతే రేట్లు పెడతాను, రీజనబుల్ రేటే పెడతాను. మార్కెట్ అంతా ఫుల్ ట్రెండింగ్ ఉన్నప్పుడు కూడా నేను పదిహేడు తొంభై తొమ్మిది మార్జిన్లోనే సేల్ చేశాను. లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఇంకా హండ్రెడ్ తగ్గించి సేల్ చేస్తున్నాను. సో అది విషయం. ఉల్లిపొట్టు కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ కలరు. సేల్ చేసుకునే వాళ్ళు చెప్పి సేల్ చేయొచ్చండి. Wholesale price, damage saris wholesale price తీసుకోవాలంటే పదహారు తొంభై తొమ్మిది ఐదు ప్లస్ జిఎస్టీ. అండ్ మళ్ళీ వచ్చేటప్పటికి సెట్ వైజ్ తీసుకోవాలి, అందులో ఎలా ఉన్నా భరించాలి, తెలుసా మీకు. ఇంకా దాన్ని బట్టి చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది వీవ్ డిఫెక్ట్ అనేది, ఇదిగోండి ఇక్కడ వీవ్ డిఫెక్ట్ కొంచెం కనబడుతుంది, ఇదిగోండి ఇక్కడ చిన్నది. సో ఇలా వచ్చింది వీవ్ డిఫెక్ట్ అనండి, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది, కనిపించదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. పదహారు వందల తొంభై తొమ్మిది. కలర్ అయితే అద్భుతమనే చెప్పాలండి, చాలా బాగుంది కలర్, ఉల్లిపొట్టు కలర్ అండి. ఇంకా యాజ్ యూజువల్ అండి, దీని గురించి చెప్పను, ఎందుకంటే ఇంకా ఒకటే కలర్కి ఆర్డర్ వచ్చినా మనం ఇవ్వలేమండి, సప్లై ఇవ్వలేము అట్లా. సో ఇది విషయం ఏంటంటే శారీలో జరీ అనేది కూర్చోలేదండి. ఇదిగోండి మీకు ఇలాగా పైకి కనబడుతుందా జరీ, ఇలా వస్తున్నాయి. శారీ అంతా శ్రీదేవి బుట్టానేనండి. ఈ బుట్టా మీద చిన్న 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 చిన్నగా ఇదిగోండి డ్యామేజ్ అంటే ఏం లేదు, డిఫెక్ట్, వీవ్ డిఫెక్ట్ అనమాట. ఎలా ఇదిగోండి ఇలాగా ఇలాగా పోగు బయటికి కనబడతా ఉందన్నమాట. అంటే సరిగ్గా మేకింగ్ అయ్యేటప్పుడు శారీలో కూర్చోలేదు, జరీ బుట్టాలో చక్కగా లేదండి, అంటే ఫినిషింగ్ బుట్ట ఫినిషింగ్ లేదు, అండ్ బార్డర్ కూడా కొంచెం ఫినిషింగ్ లేదు, అంతకుమించి డ్యామేజ్ లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ దీని ప్రైస్ అయితే మాత్రం ఎవర్ గ్రీన్ ప్రైస్ అండి. సో పన్నెండు వందల తొంభై తొమ్మిది the best price అసలు. మీ ఎంత హోల్సేల్ ట్రై చేసినా ఈ రేటుకి రాదు, ఇవ్వలేరు కూడా అటువంటి ప్రైస్. అదే మిస్టేక్ అంటే మీకు వివరం చెప్తా చూడండి. ఇలాగా నార్మల్గా ఇలా పూర్తిగా రావాలి కదా, ఇలా రాకుండా జస్ట్ ఇగోండి ఇలా ఇలా వస్తుంది. సో అందుకని చెప్పేసి అనమాట, అంతే.
ఇది పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్, చాలా బాగుంది పింక్. అండ్ ఇది వచ్చరికి డాలర్ బుట్టి అండి. శ్రీదేవి బుట్టి వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ వస్తుందండి, డాలర్ బుట్టి వచ్చేసరికి అక్కడక్కడ వస్తుంది. ఒక చిన్న సూక్ష్మ లోపమేనండి ఇదే పిత్తిది, చాలా చిన్న సూక్ష్మ లోపం అంతే. డార్నింగ్ చేయించుకుంటే అసలు మీకు తెలియనే తెలియదు, అసలు మిస్టేక్ అనేది కూడా తెలీదు. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. And price also very reasonable price అండి, పదహారు వందల తొంభై తొమ్మిది. సూక్ష్మ లోపమేనండి, రీసేల్ చేసుకునే వాళ్ళు చెప్పి సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెష్లు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఉన్నాయండి, మనకేం వచ్చేది తక్కువ రేటుకేమి. సో పళ్ళులో మిస్టేక్ అండి, ఇదిగోండి పళ్ళులో హోలు, నేవీ బ్లూ కలర్ అద్భుతంగా ఉంది. అండ్ పెద్ద పెద్ద డాలర్ బుటాస్, అన్ఫినిష్డ్ అండి. శారీ ఓవరాల్ వచ్చేటికి మీకు అన్ఫినిష్డ్ అనమాట. శారీ మీకు అన్ఫినిష్డ్లో వచ్చిందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, అన్ఫినిష్డ్లో వచ్చింది. ఇంకోటి ఏంటి అంటే దీనికి ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఫినిషింగ్ ఇలా జరీ చూసారు కదా, సో ఇలా వచ్చింది. ఇది కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు. ఒకటికి రెండు సార్లు వీడియో వినండి, తర్వాత బై చేసుకోండి, ప్రాబ్లం లేదు. పన్నెండు వందల తొంభై తొమ్మిది ఒరిజినల్ తసర్ జార్జెట్. ప్రైస్ చూసి క్లాత్ని కంపారిజన్ చేయమాకండి. సో గ్రీన్ నిన్న చాలా మంది అడిగారండి, ఎందుకంటే నిన్న సేమ్ శారీ రాధిక గారు తీసుకున్నారు, చాలా మంది అడిగారు ఈ శారీ. ఇదిగోండి ఇంకో వన్ మోర్ పీస్ ఉంది చూడండి, లైట్ గ్రీన్ కలర్ అండి, చాలా ప్లెజెంట్గా అండ్ చాలా క్లాసీగా ఉంది కలర్. మీనా వీవింగ్ అండి, ఫుల్ మీనా వస్తుంది మీకు శారీ అంతా కూడా ఫుల్ మీనా వస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఉండే అండి శారీ. ఇదిగోండి జస్ట్ ఇదే మిస్టేక్, ఏమి లేదు. ఇదిగోండి ఇదే కట్టు చెంగులో వచ్చింది. అండ్ బ్లౌజ్ దీని ప్రైసింగ్ ఆల్సో పదహారు వందల తొంభై తొమ్మిది, పదహారు వందల తొంభై తొమ్మిది అండి. రెడ్ కలర్ నిన్న బుక్ చేసుకున్న వాళ్ళే కాదు, ఇంకా ఇంకోటి కావాలంటే కూడా ఉంది ఇది. సరే రెడ్ జిగ్జాగ్ అండి, సూపర్ ఉందండి శారీ, రెడ్ కలర్లో జిగ్జాగ్. వావ్ సూపర్ ఉందండి. మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదు, బట్ మిస్టేక్ ఉందని తీసుకోండి, మళ్ళీ పొరపాటున ఏదైనా ఉన్నా మళ్ళీ మీరు మమ్మల్ని అనకూడదు, అందుకే వివరంగా చెప్తున్నా. పదహారు వందల తొంభై తొమ్మిది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మీనాలో మనకి ఇలా కొంచెం అన్ఫినిష్డ్ కూడా ఉన్నాయిలేండి కొన్ని కొన్ని, ఇంకొచ్చాక సన్నగా మీరు ఫినిషింగ్ చేయించుకోవడమే. Navy blue colour with Meena అండి. సో మీనా ఎక్కడైనా పొరపాటుగా ఉంటే ఉంటుందండి, ఉంటాయనే తీసుకోండి దయచేసి. ఇలా చూస్తున్నప్పుడు ఏదైనా కన్నుసైగ మధ్యలో మారిపోవచ్చు, మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కదండి, అందుకే ఇన్నిసార్లు చెప్తున్నా. ఎవరమ్మా బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, navy blue colour with Meena weaving buttas అండి, మీనా వీవింగ్ బుటాస్. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో పదహారు వందల తొంభై తొమ్మిది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ మెరూన్ కలర్ శారీతో ఎండ్ అయితే చేసేస్తున్నాను. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులో కూడా ప్రాబ్లం అంటూ ఏమీ లేదు, జస్ట్ ఇదిగోండి పళ్ళులో మాత్రమే చిన్న మిస్టేకు, రఫ్ కొట్టుకుంటే సరిపోతుంది.
మార్కెట్ ట్రెండ్ అయిపోయిందండి. మా అయితే ఇంకో సంవత్సరం ఫుల్ నడుస్తుంది ఈ క్లాత్, ఒక సంవత్సరం పాటు రాజాలాగా నడుస్తుంది. సో అదర్వైజ్ ఎక్కడ మిస్టేక్ లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. క్వాలిటీ ఆల్సో సూపర్గా ఉంది. ప్రైజింగ్ ఆల్సో రీజనబుల్లో ఉంది, పదహారు వందల తొంభై తొమ్మిది. వీటిలో ఏవి కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.